పొదుపు విషయంలో మనకంటే మన పూర్వీకులే ముందు వరుసలో ఉంటారు. పెట్టుబడి సాధనాలు ఆ రోజుల్లో అందుబాటులో ఉండేవి కావు. అయినా భవిష్యత్తు తరాల కోసం ఆస్తులు కూడబెట్టేవారు. స్టాక్ మార్కెట్ గురించి పెద్దగా అవగాహన లేని 30 ఏళ్ల క్రితమే ఓ వ్యక్తి ఎంతో ముందు చూపుతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా షేర్లను కొనుగోలు చేశారు. వాటిని అలానే వదిలేశారు. అప్పట్లో 500 రూపాయలు పెట్టుకున్న వాటాల నేటి విలువ చూసి ఆశ్చర్యపోవటం ఆయన మనవడి వంతైంది. చండీగఢ్కు చెందిన డాక్టర్ తన్మయ్ మోతీవాలా తాత 1994లో 500 రూపాయల విలువైన SBI షేర్లను కొనుగోలు చేశారు. ఇటీవల షేర్ల సర్టిఫికెట్ను కనుగొన్నట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ షేర్లను తన తాత విక్రయించకుండా అలాగే వదిలేశారని, వాటి గురించి మర్చిపోయారని పేర్కొన్నారు. ఆ వాటాల విలువ ఇప్పుడు డివిడెండ్లు ఏవీ కలపకుండానే 3.75 లక్షల రూపాయలు అయిందని తన్మయ్ తెలిపారు. ఇప్పుడు ఆ మొత్తం ఎక్కువ కానప్పటికీ 30 ఏళ్లలో 750 రెట్లు రిటర్న్లు ఇవ్వడమంటే సాధారణ విషయం కాదని తన పోస్టులో చెప్పుకొచ్చారు. ఈ స్టాక్ను డీమ్యాట్ అకౌంట్లోకి మార్చడానికి పేరు, చిరునామాలో పొరపాట్లు ఉన్నాయని, అందుకోసమే ఓ కన్సల్టెంట్ను సంప్రదించానని డాక్టర్ తన్మయ్ తెలిపారు. ఇది కాస్త క్లిష్టమైన వ్యవహారమని, అందుకు కొంత సమయం కూడా పడుతుందని, ఈ వాటాల్ని విక్రయించాలని తాను అనుకోవటం లేదని అన్నాడు. ఈ వైద్యుడి పోస్ట్ వైరల్గా మారడంతో కొందరు నెటిజన్లు స్పందించారు. మన పెద్దవాళ్లను చూసి నేర్చుకోవాలి అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేశారు.